చందానగర్లోని రేవులకుంట చెరువు ఏదైతే ఉందో ఆ చెరువుని సందర్శించడానికి hydra కమిషనర్ రంగనాథ్ అండ్ ఆయన టీం అందరూ కలిసి కూడా రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఆయనతో పాటు మెయిన్గా బెంగళూరు నుంచి ఆనంద్ కుమార్ అనే వ్యక్తి ఏవైతే బెంగళూరులో ఉన్న చెరువులన్నీ కూడా కాపాడే విధంగా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆనంద్ కుమార్ అనే వ్యక్తిని కూడా దగ్గరుండి కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత కొద్ది రోజులుగా ఏదైతే hydra కమిషనర్ తన అధికారుల టీం ఏదైతే వీళ్ళందరూ కూడా బెంగళూరు వెళ్ళి బెంగళూరులోని నేషనల్ డిజాస్టర్ టీం ఏదైతే ఉందో అక్కడ మెయిన్గా బెంగళూరులో ఉన్న చెరువులన్నీ కూడా కాపాడే విధంగా ఈ ఆనంద్ కుమార్ అనే వ్యక్తి ఒక కొన్ని చర్యలు తీసుకుంటే అవన్నీ కూడా క్లీన్గా ఉండే విధంగా, అవన్నీ కూడా అక్రమాలకు గురవ్వకుండా ఉండే విధంగా ఏవైతే చర్యలు తీసుకున్నారో వాళ్ళు ఏవైతే రూల్స్ అండ్ ఫాలో అవుతున్నారో అవన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో కూడా మెయిన్గా హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కూడా కాపాడే విధంగా అవన్నీ కూడా క్లీన్ చేసే విధంగా అయితే కొన్ని చర్యలు చేపట్టేటట్టు అటు బెంగళూరు నుంచి అంటే మెయిన్గా కర్ణాటక నుంచి ఆ ఆనంద్ కుమార్ అనే వ్యక్తిని అయితే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ ఆనంద్ కుమార్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఆయన ఈరోజు చందానగర్లోని దీప్తి శ్రీ నగర్లోని రేవులకుంట ఏదైతే చెరువు ఉందో ఆ చెరువునైతే సందర్శించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరూ కూడా hydra కమిషనర్ రంగనాథ్ దగ్గరికి వచ్చి కొన్ని ఏవైతే ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని కబ్జాలు కానీ కొన్ని ఏవైతే కొంతమంది ఎవరైతే ఇష్టానుసారంగా ఆ ఏరియాలో స్థలాల్ని కబ్జా చేసి వాడుకుంటున్నారో అవన్నీ కూడా ఆ కంప్లైంట్లన్నీ కూడా ఈయనకి చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో మెయిన్గా రేపటి రోజుల్లో బెంగళూరు తరహాలో ఏవైతే ఈ లేక్ ప్రొటెక్షన్ ఏదైతే ఉందో నేషనల్ డిజాస్టర్కి సంబంధించిన ఆ లేక్ ప్రొటెక్షన్ ఏదైతే ఉందో అంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని అంతటిని కూడా డెవలప్ చేసే విధంగా అంటే hydra పరిధిలోకి వచ్చి అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని చెరువుల్ని కూడా బాగు చేసే విధంగా అన్ని చెరువుల్ని కూడా కాపాడే విధంగా అయితే hydra కమిషన్ అయితే చర్యలు తీసుకునేటట్లయితే ఆ hydra కమిషనర్ రంగనాథ్ అయితే తెలియజేయడం జరిగింది.
ఈరోజు చందానగర్ ప్రాంతంలో మేము hydra టీము అట్లానే మన ఆనంద్ మల్లిగవద్ కర్ణాటక నుంచి ఎవరైతే మనకి లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధిగాంచారో వారు అండ్ ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు అందరు కూడా మేము ఇక్కడ ఇక్కడ లోకల్ కాలనీ వాళ్ళు అందరూ కూడా కలిసి అక్కడ ఈ రేగులకుంట చెరువు అండ్ బక్షికుంట ఈ రెండు చెరువులు కూడా చూడటం జరిగింది.
ఈటీవీ కొంచెం సైడ్.
ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా మేము అన్నీ కూడా ఇక్కడ అంటే ఈ వాటరు ఏదైతే పొల్యూటెడ్ వాటర్ ఈ చెరువులోకి రావటము లేదా కలుషితం అవుతుంటే దీన్ని వీళ్ళు ఇక్కడ రివైవ్ చేశారు. ఆనంద్ వారి టీం అందరూ కూడా ఇక్కడ స్థానిక సహకారంతో చేయడంతో ఇక్కడ ఈ రేగులగుంటలో ఇప్పుడంతా ఫ్రెష్ వాటరే వస్తుంది. కొన్ని ఇక్కడ స్థానిక కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, లైక్ ఏది అమ్యూనిటీస్ కోసం పెట్టినటువంటి ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరు ఆక్యుపై చేశారని అవన్నీ కూడా చెక్ చేస్తాం మేము. అండ్ అట్లానే అక్కడ కూడా మనకి బక్షికుంటలో కూడా అక్కడ స్థానికంగా కొన్ని వాటర్ని తీసుకొచ్చి పొల్యూటెడ్ పొల్యూటెడ్ వాటర్ని తెచ్చి సీవేజ్ వాటర్ డైరెక్ట్గా కొన్ని చెరువుల్లో కనపడ కలుపుతున్నటువంటి పరిస్థితి పరిస్థితి కూడా చూసాము. అంటే వీళ్ళు ఆనంద్ డెవలప్ చేసిన ఈ చెరువుల్ని ఒకసారి ఇక్కడ చూసి అంటే మేము బెంగళూరులో చూసి వచ్చాము, ఇక్కడ హైదరాబాద్లో చూద్దామని చెప్పి కూడా వారిని రిక్వెస్ట్ చేస్తే వారు కూడా వచ్చారు. సో ఇది చూసిన దీన్ని బట్టి మనకి ఇక్కడ కొన్ని చెరువుల్లో కూడా ఇక్కడ ఆనంద్ మల్లిక్ వాళ్ళ ఫౌండేషన్ తరపు నుంచి కూడా కొన్ని డెవలప్ చేయడానికి వారు కూడా సుముఖంగా ఉన్నారు. అండ్ ఇక్కడ స్థానికంగా చాలా సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ కూడా మేము మా hydra పరిధిలో ఉన్నటువంటి వాటిని తప్పకుండా మేము అడ్రస్ చేస్తాము. అండ్ ఇక్కడ కొంతమంది బిల్డరు ఎవరైతే కనుక ఇక్కడ పర్మిషన్ తీసుకొని కట్టుకుంటున్నారో ఏది మన బక్షికుంట దగ్గర వాళ్ళు కూడా అక్కడ లోకల్గా షెడ్స్ అన్ని వేసి సీవేజ్ అంతా కూడా ఏది చెరువులో అక్కడ వదలటము, లేకపోతే వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయకుండా చెరువులోకి రావటము, ఇట్లాంటి దృష్టి కూడా వచ్చాయి. వాళ్ళకు కూడా ఇప్పుడు తప్పకుండా ఎవరైతే కనుక అటువంటివి చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము వాళ్ళకి చెప్పాము. పదిహేను రోజుల్లో వాళ్ళంతా రెక్టిఫై చేసుకుంటామని అన్నారు. చేయకపోతే కనుక వాళ్ళ మీద కూడా చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎవరైతే కనుక చెరువులో డైరెక్ట్గా పొల్యూటెన్స్ వదులుతున్నారో వాళ్ళ మీద కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సహకారంతో మేము వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
సార్, తమ్మిడికుంట లాంటి చెరువుని ఆదర్శంగా తీసుకొని దానికి మోడల్గా తీసుకుందాం అనుకున్నారంట, నిజమేనా కాదా సార్? ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఏ చెరువులను మోడల్గా తీర్చిదిద్దుతున్నారు సార్?
చేస్తున్నారు. ఆనంద్ గారికి ఇప్పుడు ఉన్నది, వారు వచ్చింది.
Hafeezpet,
ఇప్పుడు మేము తార్నాక కూడా అక్కడ కూడా మా చెరువులు కొన్ని ఉన్నాయి.
Miyapur and Hafeezpet.
So ఇట్లా అన్నీ కూడా ఇప్పుడు రకరకాల చెరువులు రకరకాల దీంతో చేస్తున్నాము. సో ఆనంద్ గారితో కూడా కొన్ని చెరువులు టేకప్ చేస్తున్నాం. సో తమ్మిడికుంట ఏదైతే ఉందో అది కూడా టేకప్ చేస్తున్నాం. ఇట్లా చాలా చెరువులు కూడా ఉన్నాయి. ఒక పది చెరువులు ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి మాకు నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
అయితే శేరిలింగంపల్లి నుంచి స్టార్ట్ చేస్తున్నారని తెలిసింది, నిజమా కాదా అని ఒకసారి కనుక్కుందాం మిమ్మల్ని.
అన్ని చోట్ల శేర్లింగంపల్లి, అటు ఈస్ట్ జోన్ తార్నాక వైపు, ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా, ఈవెన్ సౌత్ జోన్ వైపు అన్ని ప్రాంతాల్లో కవర్ చేసేటట్టు మేము చేస్తాం.
ఓకే
సార్, మియాపూర్లోని మక్తా చెరువులో నాలాను డైవర్ట్ చేసి మూడు ఎకరాలు కబ్జా చేశారు సార్.
సార్, చెరువులు పార్కులేని ఇంకేమన్నా?
దాని మీద
అంటే మాకు దృష్టికి రాలేదు. వస్తే చెక్ తప్పకుండా చెక్ చేసి అది మరి నాలాని డైవర్ట్ చేసి వాళ్ళు కబ్జా చేశారంటే కనుక రేపు వెరిఫై చేస్తాం. కబ్జా చేసి ఉంటే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి.
Okay, thank you.
Check చేస్తాం.